కేదార్నాథ్ ఆలయాన్ని మూసివేశారు. ప్రకృతి అందంతో క్షేత్ర సందర్శనం ఇష్టపడే వారికి లైఫ్ టైం మెమొరీ మాత్రమే కాదు, జ్యోతిర్లింగ క్షేత్రం కేదార్నాథ్కి ముందు కేదార్నాథ్కి తర్వాత అని ఎవ్వరైనా వాళ్ళ డైరీలో రాసేసుకోవాల్సిందే. అంత బాగుంటుంది యాత్ర. అక్షయ తృతీయ మే నుంచి స్టార్ట్ చేసి దీపావళి తర్వాత యమద్వితీయ వరకు కేవలం ఆరు నెలలు మాత్రమే దర్శనమిచ్చే గౌరీ కేదారేశ్వరుడు మిగతా ఆరు నెలలు మంచుతో కప్పబడి ఉండేటువంటి హిమాలయాల ప్రాంతం కావడం వల్ల పూర్తిగా మూసివేస్తారు ఈ టెంపుల్ని. అంటే ఇవాళనమాట. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అక్టోబర్ ట్వంటీ థర్డ్న ఆలయాన్ని మూసివేస్తున్నారు. ముందు రోజు రాత్రి భక్తులంతా దర్శించుకున్నాక దర్శనాల్ని నిలిపివేసి నెక్స్ట్ డే అంటే ఇవాళ ఉదయం నాలుగు నుంచి ఆరు గంటల మధ్య సమాధి పూజ చేసి అంతకు ముందు మహాభోగాన్ని స్వామివారికి సమర్పించి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఒక కిరీటం ఆకారంలో కనిపిస్తున్నటువంటి స్వామివారి ఉత్సవ మూర్తిలోకి కేదారేశ్వర శక్తిని నిక్షిప్తం చేస్తారు. ఎనిమిది గంటలకు ప్రధాన ద్వారాల్ని మూసివేస్తారు. చివరి పూజ. ఈ సమయంలో ఒక అఖండ దీపాన్ని వెలిగిస్తారు. అది కూడా ఈ గడ్డకట్టే చలిలో ఆయనకెంతో ఇష్టమైనటువంటి ఆవు నేతితో. ఆరు నెలలు తలుపులు తెరుచుకోవసలు. నరమానవుడు కూడా ఇక్కడ సంచరించలేడు. ఈ ఆరు నెలల తర్వాత మళ్లీ తలుపులు తెరుచుకున్నాక లోపల కేదారనాథుడికి చేసినటువంటి అలంకారం కావచ్చు, అఖండ దీపం కావచ్చు, చెక్కు చెదరు. అప్పుడే పూజ చేసి బయటకొచ్చినట్టుంటుంది ఆ దృశ్యం. ఇదే దైవం నేటికి మన కోసం భువిపై సంచరిస్తున్నారు అనే నిదర్శనం. ఈ ఆరు నెలలు దేవతలు, మునులు, యక్షులు, గంధర్వులు కేదారేశ్వరుణ్ణి నిత్యం ఆరాధిస్తారు అని ప్రతీతి. ఇక మిగతా ఆరు నెలలు స్వామివారు ఎక్కడుంటారంటే డోలీ యాత్రతో గుప్తకాశీ దగ్గర మూఖీమఠ్ అనేటువంటి ఓంకారేశ్వర మందిరానికి స్వామివారిని కిందకు తీసుకొస్తారు. ఇక్కడే నిత్య పూజలు జరుగుతాయి. మూఖీమఠ్లో ఉన్న స్వామి దర్శనానికి మనం ఎప్పుడైనా వెళ్ళొచ్చు. కానీ అంతా సవ్యంగా ఉన్న ఆరు నెలల్లో స్వామి దగ్గరకు వెళ్లడమే ఈ యాత్ర చాలా కష్టం. గడ్డకట్టే చలిలో వెళ్లటం, ఇప్పుడు చూడాలి అనుకోవడం సాహసం అనే చెప్పాలి, దైవానుగ్రహం అనే చెప్పాలి. గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్ మిగతా ధామ్లు కూడా అక్షయ తృతీయ వరకు మూసివేయబడే ఉంటాయి. ఇక ఇక్కడి నుంచి ఆరు నెలల సమయం ఉంది కాబట్టి ట్వంటీ ట్వంటీ సిక్స్ మేలో తెరుచుకున్న తర్వాత చార్ధామ్కి ఎవరైనా ప్లాన్ చేసుకుంటూ ఉంటే ఇవాళ్ల నుంచి నేను పెట్టేటువంటి కేదార్నాథ్ చార్ధామ్కి సంబంధించినటువంటి రీల్స్ మీకు చాలా ఉపయోగపడతాయి. లాంగ్ వీడియోస్ అయితే నా ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను. సో బడ్జెట్ ప్లానింగ్ దగ్గర నుంచి చూడదగ్గ ప్రదేశాల వరకు స్థల పురాణాలతో సహా షార్ట్స్ రూపంలో కూడా రేపటి నుంచి పెట్టబోతున్నాను. Stay tune. జై శ్రీ కేదార్.